Welcome to A one media. విద్యార్థుల్లో విజ్ఞాన విజృంభణకు హరిత ఫౌండేషన్ భారీ అడుగు. డాక్టర్ ఫణిరాజ్ కుమార్ స్థాపించిన హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం విజయవంతంగా పూర్తయింది. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత బండి పరిమళ జ్యోతి my voice కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ కాశినాయన, కలసపాడు మండలాల my voice school level winners కార్యక్రమాన్ని నర్సాపురం ఎంపీ మోడల్ స్కూల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో శాస్త్రపరమైన ఆసక్తి పెంపొందించేందుకు, భవిష్యత్తులో శాస్త్రవేత్తలుగా రాణించేందుకు అవసరమైన సూచనలు, మార్గదర్శకాలను హరిత ఫౌండేషన్ స్థాపకులు doctor Phaniraj Kumar, vice president doctor Manjunath Hussain వివరించారు. తరువాత చెట్లు నాటుతూ చెట్లను విద్యార్థులకు దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కాశినాయన మండల ఎంఈఓ నిర్మల, షఫీ, కాశినాయన, కలసపాడు మండలాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ సౌజన్య కీలక పాత్ర పోషించారు. విద్యార్థుల భవిష్యత్తుకి ఎంతో ఉపయోగకరంగా నిలుస్తుందని పేర్కొంటూ కార్యక్రమానికి హాజరైన హరిత ఫౌండేషన్ ప్రతినిధులకు, నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నిత్యావసర వ- వస్తువులు వారికి కావాల్సినవన్నీ అందించి గొప్ప అరుదైన వ్యక్తిగా నిలిచారు. సారు my voice ప్రోగ్రామ్ను జూలైలో స్టార్ట్ చేయాలని చెప్పారు. అప్పుడు కాశినాయన, కలసపాడు మండలాలకు మేడం మీరే కోఆర్డినేటర్గా ఉండాలని చెప్పడం జరిగింది. అప్పుడు కాశినాయన, కలసపాడు మండలాల్లో క్లాస్ లెవెల్ ఏమి, స్కూల్ లెవెల్ ఏమి, మండల్ లెవెల్ చాలా విజయవంతంగా జరిగింది. మీ అందరు నాకు ఎంతగానో సహకరించారు. పదేళ్ల తరంలో వెనుకబాటుతనాన్ని ఒక తరంలో మార్చగలే ఏకైక ఆయుధం విద్య. Education is the key to success. It teacher teaches us how to think, understand and make good decisions. Without education without education విద్య అనేది లేకపోతే like a room without light. Truly education is power. It అందరినీ ఏం చేస్తుందంటే మనుషులను, ఈ ప్రపంచాన్ని అంతటినీ మార్చేసే శక్తి గలది విద్య. ఈ విద్యను అందించడానికి సారు అహర్నిశలు మీకోసం కష్టపడుతున్నారు. అమెరికాలో ఉన్నప్పటికంటే ఉన్నప్పటికీ తన మాతృభూమి అయినటువంటి భారతదేశాన్ని, ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మిమ్మల్ని మరవలేదు. మీకోసం, మీ అవసరాల కోసం, మీ విద్యాభివృద్ధి కోసం ఏ విషయంలో అయినా సహాయం చేయడానికి ఎప్పుడు సార్ నుండి డోర్స్ తెరవబడి ఉంటాయి. ఇంత గొప్ప సహాయం చేస్తున్నటువంటి సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సార్ ఎక్కువగా టైంకి విలువ ఇస్తారు. కొద్దిగా టైం వేస్ట్ అయినా కూడా ఒప్పుకోరు. కానీ ఇప్పుడు చాలా టైం అయింది, క్షమించండి సార్. సార్ నవ్వుతున్నారు, లోపల కోపంగానే ఉంటారు. ఇక్కడికి పిలిచిన వెంటనే my voice school level winners, తర్వాత యాక్టివ్ టీచర్స్, హెచ్ఎంస్, ఎంఈఓస్ అందరు నాకు చాలా సపోర్ట్ చేసి ఈ ప్రోగ్రామ్స్ అంతటిని సక్సెస్ కావ కావడానికి ఎంతగానో సహాయం చేశారు. మీకు అందరికీ కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదములు.